SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
ఉత్తరప్రదేశ్లోని మహారాజ్గంజ్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి గౌతమ్ తివారీ ఒక గదిలో ఐదు వందల రూపాయల నోట్ల కట్టలతో ఉన్న వీడియో సంచలనంగా మారింది. ఈ వీడియోపై ప్రతిపక్షాలు తీవ్ర దుమారం రేపడంతో గౌతమ్ తివారీ మీడియా ముందుకొచ్చి ఆ వీడియోలో ఉన్నవి నకిలీ నోట్లని, తంత్రమంత్రాలు తెలిసిన మాంత్రికులు కొందరు తనను మోసం చేయడానికి ప్రయత్నించారని, భూమి ఇప్పిస్తామని నమ్మించి తన వద్ద నుండి కొంత నగదు తీసుకున్నారని, తిరిగి ఇచ్చే సమయంలో ఇలా నకిలీ నోట్ల కట్టలు పెట్టి తనను చిక్కుల్లో నెట్టడానికి వీడియో బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని ఆయన వివరణ ఇచ్చారు.
దక్షిణ స్పెయిన్లో కార్డోబా ప్రావిన్స్లోని అడముజ్ సమీపంలో రెండు హైస్పీడ్ రైళ్లు ఒకదానికొకటి ఢీకొనడంతో ఘోర ప్రమాదం సంభవించింది. ప్రమాదంలో లోకో పైలట్తో సహా ఇరవై నాలుగు మంది మరణించినట్లు, వంద మందికి పైగా తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు అధికారులు ధృవీకరించారు.
దక్షిణ అమెరికా దేశమైన చిలీలోని బయోబియో, నూబుల్, పెన్కో, లిర్క్వెన్ ప్రాంతాలలో చెలరేగిన వైల్డ్ ఫైర్గా పిలువబడే కార్చిచ్చు కారణంగా పదిహేను మంది మృతి చెందారు. రెండు వందల యాభైకి పైగా ఇళ్లు పూర్తిగా కాలిబూడిద కాగా యాభై వేల ఎకరాలలో అటవీ భూమి పూర్తిగా దగ్ధమయ్యింది. సుమారు యాభై వేలు మందికి పైగా ప్రజలను వారి ఇళ్ల నుండి సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
హైదరాబాద్లోని నాంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమ సిమ్ కార్డులను అక్రమంగా విక్రయిస్తున్న నానవత్ దినేష్ కుమార్ నాయక్, పన్నపల్లి సాయి ప్రదీప్లను సీసీఎస్ స్పెషల్ టీం అరెస్టు చేశారు. వీరు తమ వద్దకు సిమ్ కార్డులు లేదా రీఛార్జ్ కోసం వచ్చే అమాయక వినియోగదారుల వద్ద నుండి ఫోటోలు, వేలిముద్రలు సేకరించి వారికి తెలియకుండానే అదనంగా మూడు నుంచి నాలుగు సిమ్ కార్డులను యాక్టివేట్ చేసి వాటిని హైదరాబాద్లో ఒక్కో సిమ్ కార్డును ఐదు వేలకు డ్రగ్స్ దందా నడిపే వారికి, సైబర్ నేరగాళ్లకు అమ్ముతున్నారు అని పోలీసులు వెల్లడించారు.
ప్రముఖ నటి కాంటాలగా గర్ల్ షేఫాలీ జరివాలా మరణానికి కారణం చేతబడి అని ఆమె భర్త నటుడు పరాగ్ త్యాగి ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఆమె మరణానికి ముందు ఆమెలో అసాధారణ మార్పులు గమనించానని ఆయన చెప్పుకొచ్చారు. దేవుడు ఉన్నచోట దెయ్యం కూడా ఉంటుంది. తన సంతోషాన్ని చూసి ఓర్వలేక షేఫాలీపై ఎవరో చేతబడి చేశారని, కాని వారు ఎవరో నాకు తెలియదు అని ఆయన వ్యాఖ్యానించారు.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.